ఇవి రెండు కూడా బ్లౌజ్ పీసెస్, ఒకటి ప్లెయిన్ బ్లౌజు, అలాగే ఇది శారీలో బ్లౌజ్ అనమాట. ఈ శారీలో బ్లౌజు ఏంటంటే కస్టమర్కి పూర్తిగా బ్లౌజు మొత్తం వద్దు, ఒక హ్యాండ్స్కే పెట్టమని చెప్పారు. అందుకని బాడీకి ఈ పీసు అలాగే హ్యాండ్స్కి ఈ పీసు ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం మీకు వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి కటింగ్ ఒకటే మీకు చూపిస్తాను. బ్లౌజ్ పీస్ని తీసుకొని ఇలాగ ఫోల్డింగ్ నా వైపు వచ్చిందనమాట. ఈ ఎడ్జెస్ అనేవి ఇటువైపు వచ్చాయి. ఈ ఫస్ట్ ఏంటంటే నడుం భాగం తీసుకోవాలి. దానికోసమని ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి నడుం దగ్గర కాబట్టి హాఫ్ ఇంచ్ ఇక్కడ లైన్ గీసుకోవాలి. ఇది నడుం భాగానికి వస్తుంది, ఇది షోల్డర్ వైపు వస్తుంది అనమాట. బాడీ పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చులు కానీ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా పద్నాలుగున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకొని నడుం దగ్గర ఏంటంటే తొమ్మిది ఇంచుల దగ్గర అలాగే డాట్స్ కోసమని ఒక హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. ఖర్చులకు ఉండేటట్టు ఒక రెండు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి పదిన్నర, అంటే నెక్ కొంచెం డీప్గా ఉండాలి కాబట్టి పదిన్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టాను. అలాగే షోల్డర్ ఏమో షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకోవాలి. అలాగే ఇది నెక్ అనమాట, నెక్ దగ్గర త్రీ ఇంచెస్, అలాగే షోల్డర్ దగ్గర రెండున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకొని ఒక బాక్స్ లాగా గీసుకోవాలి. ఇక్కడ చంక భాగం వస్తుంది, ఇక్కడ నెక్ భాగం, అలాగే ఇక్కడ చంక భాగం వస్తుంది. చంక ద చంక భాగం దగ్గర ఆరున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి.
అలాగే ఇది వెనక భాగం కాబట్టి ఇక్కడ ఒకటిన్నర ఇంచుల దగ్గర మనం డాట్ పెట్టుకోవాలి. ఈ మెజర్మెంట్ అందరికీ ఇలానే ఉండదండి. సన్నగా ఉండేట వాళ్ళకి కొంచెం తక్కువగా ఉంటుంది, కొంచెం లావుగా ఉండేట వాళ్ళకి ఈ కొంచెం మెజర్మెంట్ ఎక్కువగా వస్తుంది అనమాట. ఒకటిన్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకొని రౌండ్గా వచ్చేటట్టు లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం నెక్ కదా, నెక్ దగ్గర కూడా ఇక్కడ నేను రౌండ్ నెక్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ రౌండ్ నెక్ అనమాట. ఇప్పుడు మనకి చంక ఎంత వెడల్పు కావాలనేది ఎలా చూసుకోవాలంటే టేప్ పట్టుకొని మనకి ఇక్కడ తొమ్మిది ఇంచీలు చంక రావాలి. తొమ్మిదిన్నర ఇంచీల దగ్గర నేను డాట్ పెట్టుకున్నాను. చూసారు కదా, బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకోవాలి కాబట్టి ఇలాగ భుజానికి తిన్నగా ఒక త్రీ ఇంచెస్ పొడవు ఉండేటట్టు మూడు మూడున్నర డాట్స్ అయితే సరిపోతుంది. బ్యాక్ సైడ్ డాట్స్ ఇలా వేసేసుకోవచ్చు. ఇక్కడ చిన్న కట్ టక్స్ ఇచ్చుకోవాలి. ఇది మనం ఇక్కడ పీస్ తీసాం కదా, ఇది ఊక్సులు అలాగే కాజాల పట్టీలకి యూజ్ అవుతుంది. కాజాలకు ఒకటి, ఊక్సులకు ఒకటి ఇది మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి.
ఈ బ్లౌజు క్రాస్ కటింగ్ కాబట్టి ఈ పీస్ని మనం క్రాస్గా వేసుకోవాలి. అదే స్ట్రైట్ కటింగ్ అయితే పీస్ని స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా పీస్కి ఈ పీస్ స్ట్రైట్గా ఉంది కదా, అలాగే ఇది క్రాస్గా వేసుకోవాలి. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా ఇది ఎలా ఉందో సేమ్ అలాగే ఒక లైన్ గీసుకోవాలి. బ్యాక్కి ఫ్రంట్కి సేమ్ యాజ్ టీజ్గా వస్తుంది. ఒక చంక దగ్గర మాత్రమే మనకి ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి వన్ ఇంచ్ పెట్టుకోవాలి. అలాగే నెక్ దగ్గర కూడా ఇది కొంచెం డీప్గా వచ్చింది, ఫ్రంట్కి కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రెండే కొంచెం డిఫరెంట్గా వస్తాయి. దానికోసమని సేమ్ యాజ్ టీజ్గా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. అంటే వన్ ఇంచే కదా కావాలి. మనం ఖర్చులతో ఎలా కట్ చేసామో ఆ ఖర్చులు తీసేసి సేమ్ యాజ్ టీజ్గా ఒక లైన్ గీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి మనం ఒకటిన్నర ఇంచు దగ్గర కట్ చేసాం, ఫ్రంట్ పార్ట్కి వన్ ఇంచు దగ్గర డాట్ పెట్టుకొని ఇది కూడా రౌండ్గా చూసారు కదా, హాఫ్ ఇంచ్ మనకి డిఫరెన్స్ వచ్చింది. అలాగే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చులు కానీ కదా, ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసాం కదా, దాన్ని తీసేసి సెవెన్ ఇంచెస్ ఫ్రంట్కి ఏడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. పెట్టుకొని సేమ్ యాస్టీజ్గా లైన్ గీసుకొని రౌండ్గా ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ నెక్ అనమాట రౌండ్గా తీసుకోవాలి. అలాగే డాట్స్కి పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచీలు. ఇందాక మనం పద్నాలుగున్నర కదా పొడవు తీసుకున్న బ్యాక్ సైడ్, ఫ్రంట్కి వచ్చేసి పద్నాలుగు ఇంచీల దగ్గర. అంటే చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది కొంచెం పెంచుకోవాలి. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది కొంచెం తక్కువగా తగ్గించి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఉక్సులు ఇక్కడ ఉక్సులు కాజాలు వేసుకోవడానికి ఫోర్ నాలుగు ఇంచులు తీసుకొని సెంటర్లో ఒక డాటు, రెండు ఇంచుల దగ్గర నాలుగు ఇంచుల దగ్గర ఒక డాటు పెట్టుకొని ఇక్కడ కూడా ఒక ఆరు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. అంటే అందరికీ సేమ్ ఎలా ఉండదు, కొంత బ్లౌజ్ ఉంటుంది కదా ఆది బ్లౌజ్, దాన్ని చూసుకొని కూడా మనం మెజర్మెంట్ చూసుకొని ఇది డ్రా చేసుకోవాలి. ఇది కొంచెం ఇలా రౌండ్ సర్కిల్ వచ్చేటట్టు ఈ డాట్ని బేస్ చేసుకొని గీసుకోవాలి.
ఇది ఒక రెండు ఇంచీలు, రెండు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఈ డాట్ వచ్చేసి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం మూడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. అలాగే కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వన్ ఇంచు వన్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు అయితే సరిపోతుంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని మూడో డాట్ వేసుకోవాలి. చూసారు కదా. అలాగే దీన్ని మనకి రెండో భాగానికి కూడా సేమ్ యాజ్ టీజ్గా డాట్స్ రావాలి కాబట్టి ఇలా చిన్న చేతితో మనం ఇలా చేసుకొని ఇలాగ రెండో వైపు కూడా చూసారు కదా. ఈజీగా ఈ ప్రాసెస్, ఈ చిట్కా కానీ పాటిస్తే మీకు చాలా ఈజీగా మెజర్మెంట్స్ అనేవి చాలా కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు టూ పార్ట్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసమని ఇలాగ ఫోల్డింగ్, నా వైపు ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జెస్ ఇటువైపు వచ్చేటట్టు చూసుకోవాలి. దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఇలాగ నాలుగు మడతలు రావాలన్నమాట. నేను హ్యాండ్స్కి ఫోల్డ్ చేసేస్తాను కాబట్టి అక్కడ ఫోల్డింగ్ చేయడం కోసమని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఇక్కడ నుంచి మనం ఈ లైన్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఐదు ఇంచులు పొడవు హ్యాండ్ అనమాట. అలాగే హ్యాండ్ రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఆరు ఇంచుల దగ్గర పెట్టుకోవాలి. అలాగే హ్యాండ్ చంక భాగాన అది రెండున్నర రెండున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఆరు ఇంచీలు వచ్చింది కదా, సేమ్ ఇక్కడికి వచ్చేసరికి ఏడు ఇంచులు రావాలి. అంటే ఒక ఇంచు కలుపుకొని ఏడు ఇంచీలు. ఇక్కడ కొంచెం మనకి హ్యాండ్ కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి కొంచెం లూజ్గా ఉండాలి కాబట్టి ఏడు ఇంచీలు పెట్టుకోవాలి. ఇక్కడ ఆరు ఇంచీలు వస్తే ఇక్కడ ఏడు ఇంచీలు పెట్టుకోవాలి. ఇక్కడ ఐదు ఇంచీలు వస్తే ఇక్కడ ఆరు ఇంచీలు పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక లైన్ ఇలా గీసేసుకోవాలి.
అలాగే హ్యాండ్ దగ్గర భుజం దగ్గర మనకి మరి టైట్గా లూజ్గా రాకుండా కరెక్ట్గా ఉండటం కోసమని వన్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ ఇలా గీసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్కి ఫ్రంట్కి వచ్చేసరికి లోతు తీసుకోవాలి. దానికోసమని ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలాగ ఇప్పుడు ఖర్చుల కోసమని పాదం ఖర్చు ఉంచుకొని కట్ చేసుకోవాలి. సెంటర్లో ఒక డాట్ పెట్టుకోవాలి. అలాగే లోతు కోసమని మనం డ్రా చేసుకున్నాం కదా, దాన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్స్ అని తెలియడం కోసమని ఇక్కడ టక్స్ ఇచ్చుకోవాలి. ఈ జాయింట్ ఉంది కదా, జాయింట్ని కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, టూ హ్యాండ్స్ వచ్చాయి. ఇలాగ లోతు కూడా వచ్చింది హ్యాండ్స్కి. ఇప్పుడు షేప్ బెల్ట్లు కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ల కోసమని ఇలాగ అంటే నాలుగు నాలుగు లేయర్స్ వచ్చినట్టు వేసుకోవాలి. పది ఇంచీలు పొడవు, ఇక్కడ మూడున్నర మూడున్నర ఇంచీల దగ్గర, ఇక్కడ రెండున్నర ఇంచీల దగ్గర డాట్ పెట్టుకొని ఇక్కడ రెండు ఇంచీలు. ఇప్పుడు దీన్ని ఇలా ఒక లైన్ గీసుకోవాలి. ఖర్చుల కోసమని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జాయింట్ని కట్ చేసేద్దాం.
ఇటు ఒక రెండు, ఇటు ఒక రెండు. ఫ్రంట్ పార్ట్కి ఇలా వస్తాయి. ఇప్పుడు హూక్స్లు, తాళ్ళకి పట్టీలు కూడా మనం తీసుకున్నాము. ఇది హుక్స్లు, తాళ్ళు, పట్టీలు తీసుకున్నాము. ఇప్పుడు నెక్ దగ్గర పీసులు అటాచ్ చేసుకోవాలి కాబట్టి దానికోసమని మనం క్రాస్ పీసులే తీసుకోవాలి. రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీసులనే కట్ చేసుకోవాలి మనం. ఇలాగా క్రాస్గా ఉండేటట్టు తీసుకోవాలి. అదే స్క్వేర్ నెక్ అనుకోండి, స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గర బెల్ట్ కోసమని ఈ స్ట్రైట్ పీస్నే తీసుకోవాలి. నడుం దగ్గర బ్యాక్ సైడ్ డౌన్లో అటాచ్ చేసుకుంటాం, ఫోల్డింగ్ చేసుకుంటాం కాబట్టి దానికోసం స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ వచ్చేసి దీనికి మనం ఒక ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే ఇది యూస్ చేస్తున్నాం కాబట్టి హ్యాండ్స్కనే తీసుకోవాలి. ఇలా టూ లేయర్స్ తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఈ లైనింగ్ పీస్ ఏదైతే జ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. దీనికి లైనింగ్ కింద కూడా ఇది యూజ్ అవుతుంది. అంతేనండి, చాలా ఈజీగా ఇలా పర్ఫెక్ట్గా మనం బ్లౌజ్ని మనమే అందంగా మనకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకోవచ్చు.